Hi hello guys, welcome to Miracle Sisters to YouTube channel. So ఈరోజైతే నేను ఏం చూపించాలనుకుంటున్నానంటే, ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మేమైతే టుమారో అంటే మేమైతే అనంతపూర్ నుంచి మేమైతే సదుంకి అయితే వెళ్తూ ఉన్నాము. అంటే ఇది వీడియో అనేది వెడ్నెస్డే అనమాట. సో మేమైతే ట్యూస్డే ఈవినింగ్ అనేది వీడియో అనేది చేశాను. వెడ్నెస్డే వచ్చేసి మేమైతే అనంతపూర్ నుంచి సదుంకి అయితే వచ్చాము. ఇక్కడ అనేది మేమైతే మా అమ్మ ఊరికి వెళ్తున్నాం కదా అని చెప్పి మా అమ్మ అయితే కొంచెం షాపింగ్ చేసింది. ఫస్ట్ వచ్చేసి ఊరికి వెళ్తున్నాం అనేసి చీర అయితే తెచ్చింది. సో అదే చూపిస్తున్నాను. ఇంతకు ముందే ఒకటి తెచ్చింది, మళ్ళీ కూడా ఇంకొకటి తీసుకొచ్చింది. సో ఇదైతే ఎలా ఉంది, బాగుందా, అదే చూపిస్తున్నాను. ఈ డిజైన్ బాగా వచ్చింది బ్లౌజ్కి. సో అందుకనేసి చూపిస్తూ ఉన్నాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. చిన్న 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 ఫ్లవర్స్ కూడా వచ్చాయి, అది అనేది చూపించాను. సో ఇక్కడైతే మా అమ్మ ఒక్కటే వెళ్ళి షాపింగ్ చేసింది, నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అనేసి. నాకైతే చీర తెచ్చింది. మళ్ళీ ఇద్దరు పిల్లల కోసం ఇది చిన్న పాప అయితే మిడ్డీ తీసుకొచ్చింది. ఎప్పుడు మిడ్డీ అయితే వేయలేదు చిన్న పాపకి బుడతకి. సో అందుకనేసి ఆ పక్కనైతే లైటింగ్ ఎక్కువ వస్తుంది అనేసి క్రాస్గా తిరిగి చూపిస్తున్నాను. సో ఇక్కడైతే చిన్న పాపకైతే మిడ్డీ తెచ్చింది. కలర్ బాగుందా, బాగుందని అనుకుంటున్నాను. మా అమ్మ సెలెక్షన్ అసలు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. సో పెద్ద పాపకైతే ఆల్రెడీ చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి కొత్తవే, అయినా కూడా మళ్ళీ ఊరికి వెళ్ళేటప్పుడు పాతవి ఏం వేసుకుంటుందిలే, కొత్తగా ఉంటే ఉండనీలే అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చింది. సో పెద్ద పాపకైతే గౌన్ అయితే తీసుకొచ్చింది. తనకు అసలు అలాంటి కలరే లేదు, blue colour gown. So blue colour gown అయితే తీసుకొచ్చింది. ఇంకా ఏమున్నాయని వెతుకుతున్నాను. సో అక్కడైతే దీపం పెట్టినప్పుడు దేవుడికి అలంకరించినప్పుడు ఏమైనా ఇలాంటివి బాగుంటుందని చెప్పి వాల్కి అంటే గోడకి ఇలాంటివి బాగుంటుందని చెప్పేసి ఇదైతే ఒకటి నేనే ఆర్డర్ చేస్తున్నాను. సో ఇదైతే వచ్చింది. మళ్ళీ అంత ఓపెన్ చేసే ఓపిక లేక దానిపైన వచ్చింటుంది కదా ఒక పేపరు, అందులో అయితే చూపించేశాను. సో ఇంతకుముందు తెచ్చినది అవి వాడేసామని చెప్పి వరలక్ష్మి వ్రతం కోసం మళ్ళీ మా అమ్మ అనేది వెళ్ళి మళ్ళీ అయితే తీసుకొని వచ్చింది. అదైతే ఇంతకుముందు తెచ్చినది పెద్ద తట్ట, ఇది వచ్చేసి చిన్నదిగా ముచ్చటగా ఉంది అని చెప్పేసి డిజైన్ బాగుంది అని చెప్పి మా అమ్మ అయితే తీసుకొని అయితే వచ్చింది. సో అదొకటి. నెక్స్ట్ వచ్చి దీపాలు కూడా మా అమ్మ అనేది అక్కడ నేను తీసుకున్నవి అయితే వాడేసింది అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చింది. నాకు వద్దులే నేను కొనుక్కుంటానులే అంటే నీవేం మాకు వద్దులేవమ్మా అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చింది. అలా ఉంటుంది అన్నమాట.
సో అది వచ్చేసి బిల్ అంట, బిల్ కూడా వేయించుకొచ్చింది. ఎక్కువ పెట్టేశానని అరుస్తానని చెప్పేసి బిల్లు పెట్టించుకుని వచ్చింది. ఎక్కువ అమౌంట్ పెట్టాలంటే నాకు నచ్చదు, నేను అరుస్తాను, ఎక్కువ ఇచ్చేస్తుందేమో అన్నట్టు. అందుకనేసి మా అమ్మ అయితే బిల్లు వేయించుకొని వచ్చింది. ఇంకా దీపం కింద తట్టాలు పెడతాం కదా, అవి అయితే అవి రెండు. ఇదైతే చాలా చిన్నగా ముచ్చటగా డిజైన్ అయితే బాగుంది. వెయిట్ అయితే అబ్బో చాలా ఉందండి. అందుకనేసి మా అమ్మ అయితే తీసుకొని వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కదా వరలక్ష్మి వ్రతం అనేసి అన్నీ తీసుకొచ్చింది. ఇక్కడైతే ఊరికి వెళ్తున్నామని చెప్పి రవ్వ లడ్డు అయితే చేసింది మా అమ్మ. మా అమ్మ అన్నీ తెచ్చిస్తుంది, నేనే చేసుకోవాలండి, ఎందుకంటే మా అమ్మకు రాదు, వస్తుంది కానీ పానీపూరి బండి పెడుతుంది కదండి పాపం. అందుకనేసి ఫస్ట్ అయితే రవ్వ తీసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ రవ్వ వేయించుకొని దానిలోకి గీ అనేది యాడ్ చేశాను. ఆయిల్లో వేయించితే బాగుండదు ఫ్రై చేస్తే, అందుకనేసి నెయ్యిలో అనేది ఫ్రై చేశాను. తర్వాత ఎండు ద్రాక్ష, జీడిపప్పు అనేది డ్రై రోస్ట్ చేసుకున్నాను. సో చూడండి, చేతికి అంటకుండా ఉండాలి. దాంట్లోకి అయితే షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత half K G half K G sugar అయితే వేసేస్తానండి నేను. తర్వాత ఎండు కొబ్బరి వేస్తే తినడానికి టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా కొంచెం మంచిది అన్నట్టుగా వేసాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనమాట, డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా. డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు అనమాట. సో అన్నీ వేసి వేడిగా గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడే వేస్తే చక్కెర అనేది కరుగుతుంది, బాగుంటుంది అని చెప్పి ఇలా అన్నీ కలిపేసి పెడుతున్నా. తర్వాత వచ్చేసి కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చని పాలు కూడా వేయచ్చు. సో నేనైతే గోరువెచ్చని పాలు వేసి ఇలా కలిపి పెడుతున్నా. ఇలా కలిపి ఒక టెన్ మినిట్స్ అలా పెట్టిన తర్వాత తర్వాత ఉండలు పడితే బాగా చక్కెర అనేది బాగా కరుగుతుంది. సో అందుకనేసి అలా చేసి పెట్టాను. తర్వాత చూడండి ఉంటకు వస్తుందా లేదా అని చూస్తున్నాను. అంటే ఉండలు పట్టాలి కదా లడ్డూలు అంటే, సో అందుకనేసి ఉంటకు వస్తుందా లేదా అనుకుంటే వచ్చింది. సో ఇంకా అందుకనేసి ఇంకా నా తడిపి అలానే పెట్టకుండా ఇలా పాలు అన్నీ వేసిన తర్వాత టెన్ మినిట్స్కి అయితే ఇలా ఉంటలు అనేది పడుతున్నాను. చూడండి బాగా వచ్చింది, అయినా తినడానికి చాలా బాగుండింది. ఎందుకంటే గీ యాడ్ చేస్తాం కాబట్టి, రవ్వ కాబట్టి చాలా బాగుండేది. సో బాగా అనిపించింది, బాగానే చేశాను. సో ఒకటి కాదు రెండు కాదు, హాఫ్ కేజీ ఇది హాఫ్ కేజీ అది హాఫ్ కేజీ అంటే వన్ కేజీ అనేది చేశాను. సో లడ్డూలు ఎలా ఉన్నాయని చూస్తున్నాను. మళ్ళీ ప్రెస్ చేస్తే అలా మెత్తగా వచ్చేసింది, చాలా బాగుండే, టేస్ట్ కూడా బాగుండే. సో మళ్ళీ గులాబ్ జామ్ అయితే చేసుకోమని తెచ్చింది మా అమ్మ. మా అమ్మ అయితే వంట చేయదేమనుకోకండి, నేనే చేసుకుంటాను, ఖాళీగా ఉంటాను కాబట్టి. సో ఒక ప్యాకెట్ అయితే తెచ్చింది. సో నేనైతే అవి పాలు వేసి కలపాలి. ఇక్కడ ఏమేసాను, వాటర్ వేసానా. సో వాటర్ వేసా, వాటర్తో అయినా కలపచ్చు, పాలతో అయినా కలపచ్చు. పాలతో కలిపితే బాగుంటుంది. కలిపి పెట్టిన తర్వాత వన్ అవర్ అలా బాగా నానబెడితే బాగుంటుంది. ఇలా బాగా బాగా నలుపుతున్నాను మళ్ళీ చూడాలంటూ ఉండాలి. సో అక్కడ వచ్చేసి చిన్న చిన్న ఉండల్లాగా పడుతున్నాను. ఇక్కడ కూడా వీడియో తీసేవాళ్ళు లేరు. సో నేనైతే సెల్ఫీ స్టిక్ పెట్టుకొని అలా చేసుకుంటూ ఉన్నాను. సో అలాగనమాట. సో ఫస్ట్ అయితే రౌండ్ చేశాను, మళ్ళీ తాలకలాగా చేద్దాం అనిపించింది. సో ఈ రౌండ్లు పక్కన పెట్టి తాలకలాగా చేసి పెట్టాను. రెండైతే అలా చేశాను లేండి, ఒక పది అలా చేసి ఉంటాను, మిగతా అన్ని తాలకల్లాగా చేసి పెట్టేశాను. ఎందుకు ఇంతసేపు చేస్తున్నా నాకు అర్థం కాలేదు, కానీ త్వరగానే అయిపోయింది. ఈజీగా సింపుల్గా అయిపోయే వంటలే చేస్తానండి నేను, ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోను. సో ఈజీగా అయిపోయేటివి చేసా చూడండి. ఇవైతే తలకల్లాగా అలా చేశాను. రౌండ్ చేసేసరికి లేట్ అవుతుంది, ఎప్పుడు ఒకటే మోడలేనా అన్నట్టుగా ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను. ఇంకా ఆయిల్ వేసుకొని ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా బ్రో చేశాను. బాగానే వచ్చాయి, అంటే క్రిస్పీగా ఉండే అప్పుడు చేతితో నలిపితే నలపకుండా ఉండాలి. సో ఇలా అనేది బాగా వేయించుకున్నాను. తర్వాత షుగర్ సిరప్ ఉంటుంది కదా, అందులోకి అనేది వేసేసాను. తర్వాత ఇవి వన్ అవర్ అలా బాగా నానబెట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుంది.